అండి. ఇప్పుడు మనము ఈ నల్ల ఇది శన, ఇగో మురకశీలకు ఇగో చూడు మాకు ఎంత శన వచ్చిందో. ఇగో రెండు కిలోలన్నర చేప కొడితే ఇగో ఇదంతా శనే. ఇగో ఇప్పుడు మనకి ఇంత శన వచ్చినప్పుడు మనం ఇది అట్టిగా వారేసుకోవద్దు. ఇగో దీంట్లో ఉన్నది ఇగో ఇట్లాంటిది ఉంటుందంతా. ఇగో ఇదంతా తీసేసుకోవాలి. ఇగో ఇట్లా షాక్తో ఇట్లా తీసేసుకోవాలి ఇదంతా. ఇగో ఇంట్లో ఉన్నది నల్లది మొత్తం దీని మీద ఉన్న లేహేరు మొత్తం తీసేసుకోవాలి. ఇక మనకు ఇట్లా కనబడాలి ఇది ఇది మొత్తం ఇదంతా ఇగో ఈ నల్లదంతా తీసేసుకోవాలి. ఇదంతా లేయరు మొత్తం తీసేసినాక ఇగో ఇట్లా విసుకాలి. ఇగో శన ఇగో ఇట్లా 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 విసుకుతే ఇళ్ళకెళ్ళి అంతా విసుక్కుంటా ఇగో ఇట్లా అనాలి. ఇగో ఇట్లా ఇట్లా విసుక్కుంటా మొత్తం విసుకాలి. ఇట్లా విసుకుతే ఏం వెళ్తుంది అంటే, ఇట్లా ఎందుకు విసుకుతాను అని నన్ను అన్నారు అనుకో, ఇట్లా ఇగో మీకు చూపెట్టడానికి ఇట్లా వెళ్తుంది. ఇగో ఇంట్లో ఇగో ఇదంతా గలీజ్ ఉంటుంది మనం తింటా అంటే. ఇగో ఇగో ఇట్లా శన విసికినప్పుడు, శన ఇట్లా విసికినప్పుడు ఇంట్లోకెళ్ళి అంతా దీని పొంట దారాలు ఉంటాయి చూడు, అవన్నీ మంచిగా వెళ్తాయి. ఇట్లా విసుకాలి, ఇట్లా విసుకుంటా ఇట్లా అనాలి, ఇట్లా విసుకుంటా ఇట్లా అనాలి. కొద్దిగా రిస్కే, రిస్క్ అయినా కానీ మనం తినాలంటే కమ్మగా ఉంటుంది శనే, పారేసుకోవద్దు. ఇగో ఇట్లా వెళ్తుంది చూసిరా, ఇట్లా వెళ్తుంది అన్నట్టు. ఇట్లా గలీజ్ అంతా తీసేయాలి ఇదంతా. శనను ఇగో ఇట్లా విసుక్కున్నామంతా, ఇట్లా ఇగో ఏం వెళ్తలేదు. ఇట్లా ఇట్లా విసుక్కున్నా కానీ ఇప్పుడు మనకి ఏం వెళ్తలేదు వేస్టేజ్. కొంచెం కొంచెం మొత్తం తీసేసినాం అంతా. ఇట్లా ఏం లేకుండా తీసేసుకోవాలి. ఇక తీసేసిన వేస్టేజ్ ఇట్లా వెళ్తుంది. ఇగో ఇట్లా గలీజ్గా ఈ గలీజ్గా అంతా తీసేసుకోవాలి. లేకుంటే ఇండ్లు ఉంటే మనం వేపుకున్నప్పుడు అంతా ఇదే కనబడితే తినబుద్ధి కాదంతా. అంతా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఇలా వేసు మా కారం ఉప్పు అన్నీ వేసుకుందాం. కొంచెం అల్లం, రెండు మూడు చెంచాల కారం, రెండు చెంచాలు రెండున్న రెండున్నర వేసుకోవాలి. కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇలా సగం స్పూను పసుపు, వేయించి దంచి పెట్టుకున్న మసాలా, గరం మసాలా కాదు ఇది, హాఫ్ హాఫ్ చెంచా, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు. మళ్ళీ తర్వాత మనం తినంగానే వేసుకోవచ్చు చప్పగుంటే. ఇప్పుడు మళ్ళీ దీన్ని అంతా మొత్తం పిసకాలి, మళ్ళీ మొత్తం మళ్ళీ కలపాలి. ఇది అంతా మంచిగా కలపాలి. ఇదంతా కలుపుకొని మొత్తం కలిసింది అన్నప్పుడే మనం పొయ్యి వేసుకోవాలి. ఇట్లా కారం అన్నీ కలిపినా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఇప్పుడు పొయ్యిన నూనె పెట్టుకుందాం. గ్యాస్ ముట్టించుకొని పెద్ద ముక్కుడు పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా అవుతుంది కాబట్టి. కొంచెం అయితే చిన్న ముక్కుడు పెట్టుకోవాలి, బాగా అవుతుంది కాబట్టి ఆ చేను ఏర్పడేది కానీ ఏగితే పెద్దగా బాగా అవుతుంది. రెండు చెంచాల నూనె, రెండు పావుల నూనె, పావన్నరే బాగా పోసుకోవద్దు నూనె, మంచిగా ఉండేది. పావన్నర నూనె పోసిన, నూనె కాలింది. మొత్తం నూనెలు వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి, ఊరికేది కలుపుకుంటూనే ఉండాలి. ఇక మనం ఎంత కలుపుతామో ఉప్పుడు పిండి కలిపినట్టు అట్లా కలపాలి. ఇట్లా కలిపితేనే శని ఎగుతుంది, లేకుంటే అంతా ముద్దలు ముద్దలు ఉంటుంది. మొత్తం గసాల లెక్క కావాలి. ఇది కలుపుకోవాలి. ఇది మొత్తం వేసుకున్నాక ఇవి ఇట్లా కలుపుకోవాలి మనం. ఇవి ఇట్లా కలుపుకోవాలి. కోడిగుడ్ల కూర లెక్క ఉంటుంది, కమ్మగా వాసన వస్తుంది. మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. నూనెలో నూనెలో వేసినాక కాసేపటికి ఒక ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుంది. ముద్దలు ముద్దలు అయినప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుంది. ఇట్లా ముద్దలు ముద్దలు అవుతాయి. ముద్దలు ముద్దలు అయినప్పుడు ఏం చేయాలంటే ఇట్లా ఊరికే ఇట్లనే అనాలి, గంటతో ఊరికే ఇట్లనే అనాలి. ఇట్లా పల్చగా అవుతుంది. ఇక ఒక్కటికొక్కటి అంటకుండా అవుతుంది ఇక మంచిగా. ఇట్లనే అనుకుంటూ ఉండాలి, ఊరికే కలుపుకుంటూ అనాలి, కలుపుకుంటూ అనాలి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇక ఇట్లా అంటనే ఉండాలి ఊరికే. ఇగో ఇట్లా ఊరికే అనాలి, ఇవి ఇట్లనే అనాలి, ఊరికే అనుకుంటూనే ఉండాలి. ఇవి పల్చగా మొత్తం ఒక్కడికొక్కటి అంటకుండా అయ్యేదాకా ఇగో ఇట్లా అనాలి, ముద్దలన్నీ పోయేదాకా. పోయి గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఫుల్ పెట్టినాం అనుకో అంతా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుంటేనే ఇగో అనాలి ఇట్లా ఊరికే. ఇట్లా అయింది ఇగో పొడి పొడి, ఇగో ఇట్లా కావాలి పొడి పొడి. ఇగో ఇట్లాంటి గంట తీసుకొని ఇగో ఇట్లా ఇట్లా అనాలి. ఇగో ఇగో ఇట్లా ఇట్లా అంటే ఈ గడ్డలన్నీ సొంగుతాయి. ఇట్లా అంటే ఇట్లా ఇంకొంచెం కావాలి. ఇగో ఇట్లా అయిందండి. ఇట్లా చూడండి, ఇట్లా ఇగో ఇట్లా కావాలి మొత్తం. ఇగో పొడి పొడి కావాలి. ఇట్లా పొడి పొడి అయినప్పుడే ఇది మనకు శన అయినట్టు. ఉప్పు కొంచెం తక్కువ ఉన్నట్టంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను. సిమ్లో పెట్టి ఎంపుకోవాలి ఇది ఎప్పుడైనా. శన అయితే రెడీ అయిందండి. ఎంతో కమ్మగా ఉన్నది నిజంగానే. కమ్మగా అంటే కమ్మగా ఉన్నది. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, ఉప్పు వేసిన. నచ్చదు కనుక మీరు కనుక చేసుకోర్రి. నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి ఎట్లున్నదో. ఇటువంటి పెద్ద ముక్కుట్లో మాత్రమే వేయించుకోరి. ఇగో అడుగు కూడా కట్టలేదు, ఇగో అడుగు కూడా కట్టలేదు. ఓకేనా?